Masula Fest twenty twenty-five, June sixth, seventh, eighth, Manginapudi Beach, Machilipatnam, Gateway of Amaravati.
Nellore జిల్లా కలువాయి మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని నెల్లూరు జిల్లా లెప్రసీ, ఎయిడ్స్, టీబీ అధికారి షేక్ ఖాదర్‌వలీ తనిఖీ చేసి పలు రకాల రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా టీబీ ముక్త భారత్ అభియాన్ అనే అంశంపై ప్రాథమిక ఆరోగ్య కేంద్ర సిబ్బందికి అవగాహన కల్పించారు. అలాగే సీహెచ్ఓల విధి విధానాలను తెలియజేశారు. అనంతరం ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆవరణంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో doctor Vijayalakshmi, health supervisor Raghuramaiah, ఆరోగ్య విస్తరణాధికారి బాలకొండయ్య, స్టాఫ్ నర్సులు, ఏఎన్ఎంలు, ఆశాలు తదితరులు పాల్గొన్నారు.
పేషెంట్కి ఎన్ని ఉంటాయో ఇక్కడ ఎంటర్ చేయాలి. ముందు ఎంటర్ చేస్తే కానీ అది ఇంటెన్సిఫైడ్ టీబీ క్యాంపెయిన్లోకి రాదు. ఓకేనా? బ్యాక్ వచ్చేసింది, సేవ్ చేయకుండా బ్యాక్ వచ్చేసింది.
నుంచి కొంచెం లోపల నాకు తెలుసు, నేను వెళ్ళి నా ఊరికి అందుకోసం నా వైపు నుంచి వెరీ గుడ్ చేశారు.
డిస్కార్డ్ చేస్తాను.
చేసిన తర్వాత ఏమవుతుంది, మళ్ళీ ఏఎన్ఎం ఫార్మేట్ లేదా ఎమ్మెల్యేసీ ఫార్మేట్ ఈ ఒకటి ఇస్తారు. వాళ్ళు అది చూసుకొని ఏం చేస్తారంటే వాళ్ళు క్యాంప్ అప్పుడు వాళ్ళు స్కూల్కి చూస్తారు. అది ఆ క్యాంప్ అప్పుడు ఏం చేస్తారు, క్యాంప్ అప్పుడు ఇది ఎఫ్డిపి క్యాంప్ వస్తుంది కదా, ఆ క్యాంప్ అప్పుడు ఏం చేయాలంటే మీరు ఎక్కువ మంది మొబిలైజ్ చేసుకునేటట్టు చేసుకోండి. క్యాంపు అందుకని నేను అనేది ముందు రోజు అంటే రేపు క్యాంప్ అంటే ఈ రోజు, ఇప్పుడు ఈ రోజు ఆడ జరుగుతుంది కదా, ఎక్కడ అది కనుపూరుపల్లిలో జరుగుతుంది. కనుపూరుపల్లిలో ఈ రోజు జరుగుతుంది. నిన్ననే మీరు చెప్పెట్టేసారు కనుపూరుపల్లిలో ఆశాలకి, ఏఎన్ఎంలకి, ఎమ్మెల్యేస్పీలు ఉన్నారు ఇక్కడ, మీరు ఎమ్మెల్యేస్పీ కదమ్మా, మీరు ఆ ఏఎన్ఎం ఆశ మీరు ముగ్గురు ఏం చేయాలంటే డివైడ్ చేసుకొని తలా ఈ నేను ఇచ్చిన లిస్టులలో ఆశాకి ఇచ్చినటువంటి లిస్టులో వాళ్ళందరికీ ఆమె ఆ రోజు చెప్పేస్తుంది ఎండిపి గురించి. ఆ రోజు సాయంత్రం రేపు ఉంటుంది ప్రోగ్రామ్ అది. వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉన్నాయనుకో ఫోన్ చేసేస్తుంది, ఫోన్ నెంబర్ లేవనుకో వాట్సాప్ మెసేజ్ ఏదో పెట్టేస్తుంది. అట్లా అది కూడా అవైలబిలిటీ లేదనుకో ఎవరో ఒకరు వాళ్ళ చేత అయినా కానీ చెప్పి పంపిస్తారు. అది ఆమె బాధ్యత, అది ఆమె చూసుకుంటారు. అట్ the same time మీరు కూడా మీకు దగ్గరగా ఉండేటువంటి పాపులేషన్ మీరు ఫోన్లు చేసి చెప్పడమా అలా చేసేస్తే అప్పుడు ఆ రోజు అంటే ఈరోజు కనుపూరుపల్లి జరుగుతుంది. నిన్న మీరు అందరికీ చెప్పేశారనుకోండి, వన్ ఇంతమంది లిస్టులో ఉన్నారు అందరికీ రేపు
మేడం ఆ మేడం మీరు చేయటం, మీరు ఆ సైడ్కి వెళ్ళండి మేడం, మీరు నిలబడ్డారు కదా ఆ సైడ్కి వెళ్ళండి పూర్తిగా. ఓకే డన్. ఓకే సార్, కొద్ది మట్టి గిట్టేసి మీరు న్యాచురల్ ఫోటో కాదు. వేయండి కొద్ది మట్టి పోసి నీళ్ళు వేయండి.
వాటర్ తెచ్చారా?
అందరూ పరిగించారు నీళ్ళు తేకుండా.
విజయలక్ష్మి మేడం, ఆ నీళ్ళతో అది బతకదు. ఆ.
విద్యా ఆరోగ్య శాఖ తరఫున కలవాయి మండల ప్రజానీకానికి, అదేవిధంగా నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా నమస్సుమాంజలు తెలుపుకుంటున్నాము. ఈరోజు ఈ యొక్క పిహెచ్సిని విజిట్ చేయడం అయింది. పిహెచ్సిలో ఉండేటువంటి అన్ని రికార్డ్స్ అన్నీ కూడా, రిపోర్ట్స్ అన్నీ కూడా చూడడం అయింది. మెయిన్గా ఈరోజు ఈ యొక్క టీబీ ఇంటెన్సిఫైడ్ టీబీ ముక్త భారత్ అభియాన్ అనేటువంటి ప్రోగ్రామ్ని కూడా కంప్లీట్గా వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎట్లా చేయాలి ఏమిటి అనేటువంటిది కూడా ఆల్రెడీ ఈ ప్రోగ్రామ్ రెండో తేదీ నుంచి మన జిల్లాలో కూడా ప్రారంభించబడింది. సో అందులో భాగంగా ఈరోజు ఇక్కడ విజిట్ చేయడం అయింది. ఇక్కడ అంతా కూడా క్లియర్ కట్గా దానికి సంబంధించినటువంటి రికార్డ్స్ అన్నీ కూడా వెరిఫై చేయడం అయింది. సో ఈ ప్రోగ్రాంతో పాటు మనకి అదేవిధంగా ఎమ్ఎల్హెచ్పిస్ అంటే సిహెచ్ఓస్ కూడా వాళ్ళ యొక్క విధి విధానాలు ఏమిటి అనేది కూడా డిస్కస్ చేయడం అయింది. ఎట్లా దాన్ని మనం ఫిల్ చేయాలి, ఏ విధంగా డేటాని సేకరించాలి అనేటువంటి కూడా చెప్పడం జరిగింది. అది ఎఫ్డిపి రోజున మొత్తం ఆ ముందు రోజే అందరూ కూడా వాళ్ళందరినీ కూడా మొబిలైజ్ చేసి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో ఆ పర్సన్స్ అందరినీ కూడా వాళ్ళందరికీ కూడా ఆ రోజు తెప్పించేటట్టు చూసి అక్కడ ఈ యొక్క స్పూటం కప్స్ ఎవరికైతే అవసరమవుతాయో వాళ్ళందరికీ కూడా స్పూటం కప్స్ సేకరణ చేసి ఆ తర్వాత కన్సల్ట్ పిహెచ్సికి కానీ లేదా సిహెచ్సికి కానీ పంపించి ఆ రిపోర్ట్లన్నీ కూడా తయారు చేయవలసిందిగా ఈ డాక్టర్ గారికి కూడా ఆదేశాలు జారీ చేసి ఉన్నాము. తర్వాత ఇంకపోతే వేరే ప్రోగ్రామ్స్ కూడా గురించి కూడా చేయడం అయింది. మెయిన్గా ఈ ఈహెచ్ఆర్ ఆభాతో ఎట్లా చేయాలి ఏంటి అనేటువంటిది కూడా చెప్పడం జరిగింది. అది కూడా ఆభాస్ కూడా ఇమ్మీడియట్గా ప్రతిరోజు కూడా సుమారుగా ఒక అరవై డెబ్బై వరకు అయినా కానీ మినిమం చేయాలి అనేటువంటిది కూడా ఆదేశాలు జారీ చేసి ఉన్నాము. ఇకపోతే ముఖ్యంగా ఈరోజు ఏంటంటే మనకి ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ఆ సందర్భంగా ఈ యొక్క కలవాయి ఈ యొక్క పిహెచ్సి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కూడా మొక్కల నాటేటువంటి కార్యక్రమాన్ని మన డాక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతూ ఉంది. ఆ యొక్క దీంట్లో కూడా ఆ సమావేశంలో కూడా నేను పాలు పంచుకుని నాకు చాలా సంతోషకరంగా ఉంది. సో కొన్ని మొక్కలు కూడా ఇక్కడ నాటడం అనేటువంటి జరిగింది. ఈ పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవాలంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రతి మన పాఠశాలల్లో కానివ్వండి, లేకపోతే విద్యా సంస్థల్లో కానివ్వండి, ఎనీ ఆఫీసెస్ ఆఫీసు ఈ ఆఫీసెస్లోనే కాకుండా ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఈ మొక్కలు అనేటువంటివి పెంచాలి అనేటువంటిది చాలా మంచి కార్యక్రమము. ఇది మొక్కలు అనేటువంటిది మన జీ జీవన విధానానికి కూడా నాంది పడుతుంది. మనం సుఖంగా ఆరోగ్యవంతంగా ఉండాలి అంటే కూడా తప్పకుండా ఈ మొక్కలు అనేటువంటివి, ఈ చెట్లు అనేటువంటివి బాగా ఉండాలి. మనకి ఉన్నప్పుడే మనం ఎలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది ఈ యొక్క చెట్ల వలన. సో ప్రతి ఒక్కరు కూడా దయచేసి నా యొక్క విన్నపం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మీ మీ ఇళ్లలో కూడా ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేయాలని చెప్పి ఇది చేస్తున్నారు. సో దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ యొక్క పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలంటే తప్పకుండా మనం మొక్కల్ని కూడా మనం నాటి మనం పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి.
Thank you sir.
Thank you, thank you one.
చేయి చేయి కలుపుదాం, ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేద్దాం. వాతావరణం సమతుల్యాన్ని దెబ్బతీస్తూ పర్యావరణ వ్యవస్థను నాశనం చేస్తున్న ప్లాస్టిక్ వాడకానికి చరమగీతం పాడుదాం. మన పర్యావరణాన్ని మనమే రక్షించుకుందాం. గ్లోబల్ సమస్యగా ఉన్న ప్లాస్టిక్ కాలుష్యాన్ని నియంత్రించేందుకు మన గడప నుంచే ప్రయత్నం మొదలు పెడదాం. రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గురువారం నెల్లూరు వీఆర్సీ మైదానం నుంచి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వరకు జరిగే గ్రీన్ ర్యాలీలో జిల్లా ప్రజానీకం, యువకులు, విద్యార్థులు, పర్యావరణ ప్రేమికులు పాల్గొని ప్లాస్టిక్ కాలుష్య నియంత్రణ ప్రయత్నం వైపు అడుగులు వేయాలని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ప్రాంతీయ కార్యాలయం నెల్లూరు మరియు common biomedical waste treatment facility S S Biocare Nellore.